ఈ వీడియోలో 27వ రోజు తిరుప్పావై పాశురం యొక్క భావాన్ని, అలాగే చిన్నజీయర్ గారి యొక్క వివరణను కూడా ఇక్కడ వినిపిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
27వ పాశురము. కూడారై వెల్లుం షీర్ గోవింద ఉందన్నై పాడి పరై కొండు యాం పెరుషమ్మానం నాడు పువ్వళుం పరిశినాల్ నన్రాక చూడగమే తోళ్వళయ్యే తోడే చెవిப்பూవే పాడగమే என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடை யுடுப்போம் அதன் நின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார కూడి ఇరుందు కుళిరిందేలోరెంబావాయ్. ఈ పాశురాన్ని రెండుసార్లు అనుసంధానిస్తారు.
ఈ వీడియోలో 27వ రోజు తిరుప్పావై పాశురం యొక్క భావాన్ని, దీని యొక్క ముఖ్య వివరణ మన పూజ్యులు శ్రీ త్రిదండి చిన్నజీయర్ గారి యొక్క విశ్లేషణ కూడా ఇక్కడ వివరిస్తున్నాను. ఈ పాశురం యొక్క తాత్పర్యం ఏంటంటే, నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులవునట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడైన ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఈ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములను అలంకరించు కొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తొడవులను ఇంకా ఎన్నో ఇలాంటి ఆభరణ ఆభూషణములను నీవు అనుగ్రహించే మేము ధరించాలి, సన్మానం పొందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి పాయసాన్ని. ఇది మా కోరిక. ఇలా మా కోరిక తీర్చిన ఎడల మా వ్రతము సఫలమగును, మంగళప్రదమైనట్లే కదా అప్పుడు మా వ్రతము.
స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతమును చేయటానికి కావలసిన పరికరాలన్నింటినీ అర్థించారు గోపికలు ఆండాలతో సహా. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే. అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్యానించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో తెలివితేటలతో వ్యవహరించారు, తెలివిగా వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి ఇదంతా విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించండి అన్నారు. గోపికలు ఈ పాశురంలో ఈ ఫలాన్ని వివరిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. ఈ 27వ పాశురంలో పంచ సంస్కారం ఆపై మోక్ష అనుభవం గురించి మన చిన్నజీయర్ గారి వివరణ ఇక్కడ ఇస్తున్నారు. లోకల్లో విగ్రహాన్ని కొందరు ధనం కింద మార్చుకోవడానికి వాడుకుంటారు. దాన్ని కొందరు వస్తువుగా పెట్టి వ్యాపారం చేయాలని అనుకుంటారు. మరికొందరు దాని నుండి రాజకీయాలు చేస్తారు. ఏ ఒక్కరో నూటికి కచ్చిత్ మామేవి తత్వతః రెండో అధ్యాయంలో తానే చెప్పిన వాపోయినట్లుగా ఆ తత్వాన్ని వినియోగించుకొని ఆ తత్వాన్ని సాక్షాత్కరించుకొని మన ఉజ్జీవనం కోసం వచ్చిన రూపం ఇది అని విశ్వసించడం సామాన్య విషయం కాదు కదా. మనస్సు ఎంతో పరిపక్వం అయితే తప్ప లభించే స్థితి కాదు కూడా. ఆ స్థితి మనకు లభించాలంటే మనకు కూడా కొంత తెలిసి ఉండాలి. అహంభావం అనేది తొలగాలి అనే విషయం, నేనేదో నా ప్రయోజనం పొందాలి అనే స్థితి తొలగాలి. గొల్లపిల్లల మాదిరిగా కృష్ణుడు చెప్పిందే తమకు జ్ఞానం తప్ప తమకంటూ ఒక జ్ఞానం లేనే లేదు ఆ గొల్లపిల్లలకు. వారికి చేరాల్సిన స్థానం శ్రీకృష్ణుడే తప్ప వేరే గమ్యం కూడా తెలియదు వారికి. కనుక సాధనము సాధ్యము జ్ఞానము జ్ఞేయము నడిపేది సర్వం శ్రీకృష్ణ పరమాత్ముడే అనే పరిపూర్ణ విశ్వాసం కలవారు గొల్లపిల్లలు. అందుకే వారికి పరమాత్మ సర్వాత్మాన సర్వ విషయాల్లోనూ లొంగే ప్రవర్తించాడన్నమాట. వారికి ఏ అడంకాలు వచ్చినా తొలగించాడు. ఇది లోకంలో ఉండే జీవులలో ఎవరు తననే సర్వము అని భావించి అమాయకత్వంతో తాను ఆరాధిస్తారో, తన ఆజ్ఞను శిరోధార్యంగా స్వీకరించి ఎవరు తన మార్గంలో పయనిస్తారో, ఎలాంటి కల్మషాలు లేకుండా అలాంటి వారి కోసం విగ్రహ రూపంలో ఉండే తానే ఏమైనా చేయగలను అని నిరూపించడమే ఆండాల్ తల్లి భగవంతుని యొక్క వాక్కుగా మనకు చూపించే సారం ఈ పాశురంలో. తాను ఒక అర్చామూర్తిని విశ్వసించింది, ఫలితాన్ని తాను పొందింది. భగవంతుడిని మనం విశ్వసించాలి అంటే అది విగ్రహ రూపంలోనే, మరొక చోటికి ఎగరడానికి ప్రయత్నం చేసి కూడా వ్యర్థమవుతుంది. విభవానికి మనం పోలేం, లోపల ఉండే అంతర్యామిని మనం చూడలేం. పరమపదం మనకు ఊహకు కూడా అందనటువంటిది. కనిపించే రూపం భగవంతుడిది అర్చనా రూపం మాత్రమే. విగ్రహంలో భగవంతుడు కాదు. మన సాంప్రదాయం విగ్రహమే భగవంతుడు అని మన ఆగమాలు నిరూపించే సిద్ధాంతం.
దాన్ని నమ్మిన ఆండాల్ దాన్నే మనకు ఆదేశించింది, దాన్నే ఉపదేశించింది. శ్రీకృష్ణ అవతారంలో తాను మన దగ్గరకు ఉన్నప్పుడు సౌలభ్యాన్ని మనకు చూపించాడు. నేను నీకు కూడా ఎందుకు అందరూ నన్ను విశ్వసించండి అని అదే విషయాన్ని గోదాదేవి వద్ద నిరూపించినట్లే మన దగ్గర కూడా నిరూపించడానికి ఈనాడు మన వద్ద అర్చనామూర్తి అయి వెలిచాడు ఏడుకొండల్లో. కావాల్సింది మాలో విశ్వాసం మాత్రమే. ఆ విశ్వాసం ఉంటే తప్పకుండా మనం ఆ మూర్తిలో భగవంతుణ్ణి చూస్తాం. శ్రీకృష్ణుడు ఆనాడు దివ్య అనుభవం అనేది ఎట్లా ఉండాలో చూపించాలని అనుకున్నాడు. అందుకే సద్దులు ఆరగించడం అనే అద్భుతమైన లీలలను తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలకు చూపి వాళ్ళని ఆనందంతో ఉన్మాద స్థితిలోకి తీసుకు వెళ్ళాడు. అయితే దాన్ని విశ్వసించడం చతుర్వేద అధ్యేతనం నేను అనుకున్న చతుర్ముఖ బ్రహ్మ లాంటి వారికి కూడా అర్థం కాలేదు. చివరికి వారికి పాఠం నేర్పి జ్ఞానోదయం కలిగించాల్సి వచ్చేంత వరకు. శ్రీకృష్ణుడు ఒకనాడు తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలందరినీ చెప్పాడు, రేపటి నాడు మనం అంతా వనభోజనాలకి విందుకు చేసుకుందాం. ఎవరెవరి ఇళ్లల్లోంచి వారికి వారికి తోచినవి ఏవేవో తీసుకురండి, అందరం తెచ్చుకొని అందరం కలిసి భోంచేద్దాం అని చెప్తాడు. తాను తెచ్చుకున్నాడు, అందరినీ చుట్టూ కూర్చోబెట్టుకున్నాడు. ఒక్కొక్కరి వస్తువులని రుచి చూడడం ప్రారంభించాడు శిల్పికృష్ణుడు. అందంగా వారు తయారు చేసిన వైనాన్ని పొగడుతూ తాను ఆరగిస్తూ వాళ్ళకి ఆరగింపు చేస్తూ అద్భుతమైన ఆనందాన్ని వాళ్ళకి అందిస్తూ తాను ఆనందం పొందుతున్నాడు శ్రీకృష్ణుడు. అయితే ఒక పిల్లవాడు తన ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న గంజినీళ్లు మాత్రమే అవడంతో కృష్ణుడికి ఎలా ఇవ్వడమో, కృష్ణుడు తన దగ్గరికి వచ్చే లోపు తాగేయాలని గబగబా త్రాగడం మొదలుపెట్టాడట. అయితే కృష్ణుడు తన పై ప్రేమతో తెచ్చిన ఆ గొల్లపిల్లవాడి సంబంధం కలిగిన పదార్థం తనకు దొరకకుండా పోతుందేమోనని దిగులు చెంది గబగబా వెళ్ళి వాడి పెదవుల నుండి కారుతున్న గంజిని తాగడం ప్రారంభించాడట. దీన్ని చూసి చతుర్ముఖ బ్రహ్మకి ఏం అర్థం కాలేదు. వేదాధ్యయనం చేసిన వాడాయే, నిప్పుని కూడా కడిగి తీసుకునే ఆచారవంతుడు. తనకు ఈ విషయం నచ్చలేదు. ఎవరికి? బ్రహ్మగారికి. జగత్కారణతత్వం ఇలా ఎంగిలి మంగళమా చేసేది అని అనుకున్నాడట బ్రహ్మ. అయితే ఈ పిల్లవాడు ఏదో ఇంద్రజాలం చేస్తున్నాడు, వీడికి బుద్ధి చెప్పవాలని బ్రహ్మగారు అనుకున్నారట. గోవులను గోప బాలను దాచడం, తర్వాత బ్రహ్మలోకంలో బ్రహ్మకు ఆదరణ లేకుండా కృష్ణుడు చేయటం, ఆపై బ్రహ్మకు బుద్ధి రావడం జరిగాయి కదా ఇదంతా. ఆనాడు ఆ పిల్లలకందరికీ సద్దులు ఆరగించే అనుభవాన్ని కృష్ణుడు అందించాడు. మోక్షానందం ఏమిటో చూపించాడు. అయితే మోక్షం అనగా ఏమి? ఆనందించడమే అని శ్రీకృష్ణుడు నేర్పాడు.
మనందరికీ. మోక్షం అనగా ఆనందించుట. దీనిపై రకరకాల ప్రశ్నలు పుట్టుకొస్తాయి. ఉపనిషత్తులు మోక్షంలో జీవుడు ఎలా ఉంటాడో అని ప్రశ్న వేస్తూ బ్రహ్మైత్ ఆప్నోతి పరం అని చెప్పాయి. అంటే ఆనందం అనేది తెలుసుకున్నవాడు ఒక గొప్ప స్థితిని లేక పరంను పొందుతాడు. అయితే ఆ పరం ఎలా ఉంటుంది అని తత్రీయ ఉపనిషత్తు వర్ణించింది. ఇలా ఆప్నోతి అంటే పొందటం, లేక తినటం, లేక అస్నుతి అని చెప్పింది. సోహస్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణాభి పశ్చితేభిః. సహ ఈ ముక్త జీవుడు, అస్నుతే ఆరగించుట, దేనిని సర్వాన్ కామాన్ దేన్నైతే జీవుడు కోరుకుంటాడో దాన్ని. మరి జీవుడు ఏమి కోరుకుంటున్నాడు? భగవంతునిలోని కళ్యాణ గుణాలను కోరుకుంటున్నాడు కదా. దీన్ని వేదం ఇలా చెప్పింది. తస్మిన్ యదంతః తదుపాసితవ్యం అంటే తస్మిన్ అంటే ఆ పరమాత్మ యందు, అంతః యత్ లోపల ఏదైతే కళ్యాణ గుణ సంపద ఉందో తదుపాసితవ్యం ఆ ధనాన్ని కోరదగును అని చెప్పింది. సర్వాన్ కామాన్ అదే అన్ని కళ్యాణ గుణములను మరి ఎట్లా అనుభవించును? బ్రహ్మణాభి పరమాత్మతో సహా కలిసి పచ్చితేభిహి అనుభవించును. అయితే సంస్కృత వ్యాకరణంలో తో కలిసి అని చెప్పేటప్పుడు భోగ్య సహచర్యం మరియు భోతృ సహచర్యం అని రెండు ఉంటాయి. రాజుగారితో మంత్రి కలిసి వచ్చెను అన్నప్పుడు రాజుగారికే ప్రాధాన్యం ఉంటుంది. బోస్స సహచర్యం అంటారు అక్కడ. అయితే భగవంతుడు తన కళ్యాణ గుణాలతో కలిసి ఎప్పటికీ ఉంటాడు. గుణాలను విడదీసి అనుభవించడం అనేది జరగదు. ఇక జీవుడు భగవంతునిలో ఏకం అవడం అనేది జరగదు. ఉపనిషత్తు చెప్తుంది ఏమనంటే తమహ పరే దేవే ఏకి భవతి ఏకీభావమే పర్యవసానం తప్ప అనే ఏకం భవతి అని చెప్పట్లేదు. ఇది గుర్తుంచుకోవాలి. ఏకీభవతి అంటే ఒకటి వలె అని అగుదు అని వ్యాకరణం చెప్తుంది. మరి జీవుడు పరమాత్మలో ఐక్యం కాడు. జీవుడు పరమాత్మను చేరుతాడు. చేరి ఏమగుతాడు? ఎక్కడో మూలన పడి ఉంటున్నా అలా పడి ఉంటే దాని కైవల్యం అంటారు. మరి ఏమగును అంటే జీవుడు పరమాత్మ ఆయన గుణములతో అనుభవిస్తాడనమాట. అంటే ఇక్కడ జీవుడు పరమాత్మ ఇద్దరు సమానంగా అనుభవిస్తారు ఏ గుణాలనైనా కూడా. మరి గుణములతో అనుభవించడం అంటే ఏమిటి? ఇది అర్థం అవడం కష్టం. గుణములను చూడలేం, లెక్క పెట్టలేం. బ్రహ్మ అంటే తెలియదు, బ్రహ్మం అంటే తెలియదు. దీన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కూడా కాదు. అందుకే వేదవ్యాస భగవానుడు ఇలా అన్నాడు. శ్రీకృష్ణ భగవానుడు సద్దులు ఆరగించే కార్యక్రమాన్ని మోక్ష అనుభవం అని చెప్పాడు, అని నేర్పించాడు గొల్లల ద్వారా. ఒకడు అనేక మందితో కలిసి తన సంతోషాన్ని వారికి పంచుతూ వారి ఆనందాన్ని తాను పొందుతూ అన్నం తింటాడు కదా. ఇదే కదా శ్రీకృష్ణుడు చేసిన సద్దులు ఆరగించే లీలల్లో ఉన్నది. ఈ ప్రపంచంలో ఎవరైనా సమాజ సేవ చేస్తూ ఆనందించడం అనేది ఇదే రీతికి సంబంధించింది.
పాట 24వ పాశురం. అన్రు ఇవ్వలగమళందాయ్.
వేదం మోక్షాన్ని అన్నం తినడం అనే దానితో పోల్చి చెప్తుంది.
శ్రీకృష్ణుని అందము, చక్కని తీరు, శరీరము, సొంపు పెంపులను చూచి మంగళాశాసనం చేయుట.
మోక్షానికి వెళ్ళావా అంటే అహం అన్నం అహం అన్నం అహం అన్నం అహమన్నాదో అహమన్నాదో అంటూ సాగుతుంది.
నాడు లోకముల ముద్దుగ కొలిచిన పాదంబులకిదే మంగళము.
అహం అన్నం అహం అన్నం అహమన్నాదో అహమన్నాదో అంటూ సాగుతుంది మనకు అన్న సూక్తంలో.
గోవర్ధనగిరి లీలగనెత్తిన చేతులకిదే శుభమంగళము.
అయితే ఉపనిషత్తులు అన్నం అంటే అజ్యతే అత్తిచ్చ భూతాని తస్మాత్ అన్నం తదుచ్యతే ఇది.
మొండి రావణుని ఖండించినయా దండి మగటికి మంగళము.
అజ్యతే క్రమంలో తింటే తృప్తినిస్తుంది. అతిచ్చ భూతాని క్రమం తప్పి తింటే అది మనల్ని తినేస్తుంది, అంటే శరీరం పాడైపోతుంది అని అర్థం అన్నమాట ఇక్కడ.
బండి రక్కసుని పిండిగజేసిన దివ్య శక్తికిది మంగళము.
అందుకే క్రమంలో తినేదాన్నే అన్నం అంటారు.
దూడను రాయిగ విసరిన వీరుని పాదంబులకిదే మంగళము.
అయితే జీవుడు మోక్షానికి వెళ్ళాక భగవాన్ అహం అన్నం నేను నీవు అనుభవించడానికి అని అంటాడట.
చిన్ని నోటిలో నన్నియు చూపిన మాయ బిడ్డనికి మంగళము.
అయితే భగవంతుడు లేదు, అహం అన్నం నేను నీవు అనుభవించడానికి అని అంటాడట. అయితే జీవుడు అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడట.
బల్లెము చేకొని పగతుర జంపిన పావనమూర్తికి మంగళము.
ఆపై భగవంతుడు కూడా అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడట.
మాయావాదము మంటన్ గలిపిన మంగళమూర్తికి మంగళము.
అయితే అనుభవం పొందే దేవుడు, అనుభవించే దేవుడు ఇటా అటా ఆ ఆనంద దశ మాత్రమే పైన ఉంటుంది తప్ప ఏది ఎవరు అనేది గుర్తించ వీలు కానట్లు సమానత్వం ఏర్పడుతుంది. అయితే జీవుడు పరమాత్మను చేరాక సర్వాత్మన సముడైపోతాడు. ఆయన వంటి రూపం, గుణం, ఆనందం, అనుభవాన్ని పొందుతాడు జీవుడు కూడా పరమాత్మలాగానే. బ్రహ్మసూత్రాలు రచించిన వేదవ్యాస భగవానుడు రెండు విషయాలు తప్ప
రమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
సముడగును అని చెప్తాడు. అది స్త్రీయ పతిత్వం, జగత్ కారణత్వం. ఇది వీడు కోరడు, వాడు ఇవ్వడు.
పాడినవారు బాచరాజు ప్రభాకరరావు.
స్త్రీ మనకు అమ్మ. ఇక జగత్ సృష్టి స్థితి లయల పెద్ద బాధ్యత వాడే ఉంచుకుంటాడు, అంటే పరమాత్ముడే ఉంచుకుంటాడు అన్నమాట. బ్రహ్మసూత్రాల్లో భోగ్య మాత్ర సామ్యలింగాహ, అయితే అనుభవం మాత్రం సమానం. జీవుడికి భగవంతుడికి తేడా లేదు అని చెప్తాడు ఇక్కడ. ఇంకా ఈ ఆనందం ఒక్కో జీవికి ఒక్కోలా ఉంటుంది, అందరికీ సమానం.
పాశురం పాట ఒరిత్తి మగనాయ్.
ఆ ఆనందం పరమాత్మ ఆనందంతో సమానం అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు.
పాడినవారు బాచరాజు ప్రభాకరరావు. పరై తప్పెటలు అను నెపమున తమ్ము అంగీకరింపవలయునని ప్రార్థించుట.
వేదం అదే చెప్తుంది. శ్రీకృష్ణుడు ఆనాడు గొల్ల పిల్లలతో అదే ఆనందాన్ని అనుభవించాడు, వాళ్ళకి చూపించాడు.
ఒకతే బిడ్డడై పుట్టిన రాత్రియే మరి ఒక్కతెకును బిడ్డడవై దొంగచాటుగా వెరుగుచునుండగా అది సహింపక క్రౌర్యముతో నీకు చెడుగునే తలచుచుండు
గోదాదేవి సద్దులు ఆరగించడం ఎలా ఏం ప్రారంధం కనుక ఎంచక్కా మనం పరమాన్నాన్ని ఆరగిద్దామని చెప్పింది. గోదాదేవి పాల్ సోరు మూడనై పెయుండు మురంగై పరి వార కూడి ఇరుందు కులి రుందు కలిసి అందరం పరమాన్నాన్ని తినవలదని చెప్తుంది.
కంసుని కడపున చిచ్చువలే వెలుగుచునుండెడు యో పురుషోత్తమ నిన్ను వేడుటకే వచ్చితిమి.
మరి ఎలాంటి పరమాన్నం అంటే జీవుడు అంటాడు, దేవుడు ఉంటాడు, ఇరువురిలోనూ సమానత్వం ఉంటుంది, ఇరువురిలోనూ ప్రీతి ఉంటుంది. ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారో తెలియనంతగా. మరి ఈ ప్రీతి ఎట్లా ఏర్పడింది అంటే వాడి కళ్యాణ గుణాల వల్ల ఏర్పడింది.
కానుకలెల్లను మాకును సంగిన సిరికిని సిరియై విలసిల్లు నీ సంపదయును నీ శౌర్యంబును ముదము మీరగా పాడుచును.
ప్రీతి పైన నిండి ఉంది. వారిరువురు మధ్య కలిసి వీడనంత స్నేహం, గాఢ స్నేహం ఏర్పడింది అన్నమాట. అది ప్రీతిలో అంతటా కలిసి ఉంది. జీవుడు పరమాత్మ కలిసి ఉన్నారు కదా సుమా అని గుర్తించాలే తప్ప విడదీసి చూడకూడదు.
మా పరితాపములెల్లను తీరగ మహదానందము పెంపొందన్ ఆడుచు పాడుచు లీలల దేలుచు నీతో నుంతుము హాయిగను.
ఉపనిషత్తులు చెప్పిన ఈ సారాన్నే మనం పరమాన్నం లేక పాయసంలో చూడవచ్చు. దీనికి ఉదాహరణగా ఆండాళ్ ఇదే పాయసాన్ని కోరుతుంది. పాలు సోరు, పాలు కలిసిన అన్నం, మూడనై పెయ్యుందు, అందులో నెయ్యి పూర్తిగా తేలుతూ ఉండాలి.
కామితంబులను కొల్లగనీనెడు సర్వసిద్ధిదము మననోము.
దాంట్లో తీపి
రాధామోహన కృష్ణ మురారే మురళీ మోహన గోవింద.
పాలల్లో నెయ్యి ఉంటుంది. బియ్యపు కణాల్లోనూ కలిసి ఉండాలి. వేదాంత స్థితిలో చేరే మోక్షానుభవం ఇదే. ఏమిటి పరమాన్నం? ఈ బియ్యపు కణాలే జీవుడు, దానికి ఉండే పొట్టే మన శరీరం. ఇది భగవంతుడు జీవుల్ని పండించాలి అని ప్రకృతి అనే క్షేత్రంలో నాటితే మనకి శరీరం లభిస్తుంది. ధాన్యానికి పైన ఎరుపు రంగులో ఉండే పొర మన అనురాగానికి గుర్తుగా సూచిస్తుంది. ధాన్యాన్ని దంపిని పైన ఉండే పొట్టును తీసివేసినట్లే ఈ జీవుడు శరీరంతో సాగించే యాత్రలో సుఖాలు, దుఃఖాలు, కామాలు, క్రోధాలు, లాభాలు, అలాభాలు, జయాలు, అపజయాలు, ఐశ్వర్యాలు, అనైశ్వర్యాలు, జ్ఞానం, అజ్ఞానం ఇవన్నీ దంపి ఇలాంటి అరిషడ్వర్గాల నుంచి బయటపడి దంపి మనల్ని పొట్టు నుంచి వీడేట్టు చేస్తాడు. ఇక అక్కడి నుండి వీడి యాత్ర ప్రారంభమవుతుంది. ఇక ధాన్యాన్ని కడిగి వేయించినట్టే, ఉడికించినట్లే జీవుడు ఆచరించిన శరణాగతి ఫలితంగా ముక్తి ఎలా లభిస్తుందని ఉపనిషత్తులు చెప్తాయి. ఈ రకంగా లభిస్తుంది చెప్తాయి. శీషం ప్రపంచ ఆత్మవాన్ ప్రారబ్ధం పరిభుజ్య కర్మ శకలం ప్రక్షీణ కర్మాంతర వ్యాసాదేవ నిరంకుశేశ్వర దయా నిర్లూణవ మాయాన్వయ హర్ద అనుగ్రహలబ్ధం మధ్య దమని ద్వా రాత్ బహిర్నిర్గతి ముక్తః. ఉపనిషత్తులు జీవుడు ఎలా సాగునోనని చెబుతూ మనకు లభించిన కర్మ అనుభవం చేత తన యందు ఫల కర్తృత్వాన్ని త్యాగం చేస్తూ వాటి యందు పట్టు లేకుండా సాగించే జీవన యాత్రలో కర్మలు అన్నీ తొలగినట్లయితే ఈ హృదయంలో పరమాత్మ చూపిన మార్గంలోంచి బ్రహ్మరంధ్రం గుండా బయటికి వెళ్ళి ముక్తుడవుతాడు జీవుడు. ఇలా ఇవి 12 మార్గాలు ఉంటాయి. అర్చి, దిన, పూర్వ, పక్ష, షడు, ధర్మాస, అబ్దవాత్, అంశుమత్తో, విద్యుత్, ఇంద్ర, దాతృ. ఇలా 12 లోకాలను దాటుతూ విరజాస్నాతుడవుతాడు. విరజలో జీవుడిని కడుగుతాడు. జీవుడిపై ఉండే సూక్ష్మ శరీరం తొలగి ధాన్యంపై ఉండే పొరను తీసివేసినట్లుగానే రజస్ సంపర్కం పూర్తిగా తొలగేట్టుగా చేస్తాడు పరమాత్మ. అప్పుడు జీవుడు పరమ పదం చేరగలుగుతాడు, పరమాత్మ రూపు పొందగలుగుతాడు, సారూప్యం ఏర్పడుతుంది. అక్కడున్న ముక్త జీవులు వీడిని పరమాత్మ వద్దకు తీసుకుపోతారు, సామీప్యం ఏర్పడుతుంది. అక్కడ పరమాత్మ అమ్మ ఒడిలో వివిధ రకాల సేవలు అందిస్తూ ఆనందం పొందుతాడు, సాలోక్యం ఏర్పడుతుంది. ఇలా చివరి స్థితి సాయుధ్యం ఏర్పడుతుంది. యుక్ అంటే కలిసి ఉండేది. జీవుడికి జ్ఞానం, పరమాత్మకు కళ్యాణ గుణాలు, వీటిలో ఇరువురూ కలిసి ఉండడమే సాయుధ్యం. దీన్నే మోక్షం అని కూడా అంటారు. మొదట బియ్యాన్ని నేతిలో వేయించినట్లే అక్కడ స్నేహంతో వేయిస్తారు. భగవంతుడి కళ్యాణ గుణాలు పాల వంటివి, స్వచ్ఛమైనవి. పాలు పశువుల నుండి వస్తాయి. మనం ఉపనిషత్తులని పశువులుగా అనుకోవచ్చు. ఈ కళ్యాణ గుణాలనే పాలలో జీవుడు ఉడకాలి. జీవుని భగవంతుని సేవ చేయాలనే రుచి వీడికి ఉండాలి. తన కళ్యాణ గుణాలను ఇవ్వాలని రుచి ఆయనకు ఉండాలి. ఈ రుచి అనేది అంతటా కలిసి ఉండాలి. తీయదనం వలె ఇందులో జీవుడు భగవంతుడు కలిసి ఉన్నారా లేదా అన్నట్లు కలిసి ఉంటారు. పరమపదాన్ని పోలిన ఈ పాయసమే పరమాన్నం. పరమాన్నం దీనికి ప్రతీక. ఆండాళ్ దీన్నే కోరుతుంది. పరమాత్మకున్న పేరు నారాయణ. అది ఒక పెద్ద సాగరం లాంటిది. అందులోంచి లేచిన తేలిన ఒక నామమే గోవిందనామం. భగవంతుడు అవతరించి సంపాదించుకున్న నామం గోవిందనామం. అందుకే మనం వాళ్ళు ఏదైనా పనిచేసే ముందు శ్రీ గోవింద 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 అంటూ సంకల్పం చేసుకుని కార్యంలోకి ఉద్యమిస్తారు. ఈ నామం కృష్ణావతారానికి ప్రత్యేకం. 7 రోజుల గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టి గోపగోపీజన సంరక్షణ చేసి ఇంద్రుడిచే గోవింద పట్టాభిషేకం చేయించుకున్నాడు. కష్టపడి సంపాదించిన నామం అవడం చేత ఆ నామంతో పిలవడం ఆయనకు చాలా ఇష్టం.
అందుకే ఈ రోజు నుండి వరుసగా 3 రోజులు గోవిందరావు ఉచ్చరించి అనుగ్రహం పొందుతారు ఆండాల్ గోపికలతో. గోవిందా గోగోప గోపీజన సంరక్షక షీర్, నీకున్న కళ్యాణ గుణాలు ఎట్లా ఉన్నాయంటే కూడారై కూడని వారిని, నీ దరికి రాని వారిని వెల్లుం జయించు, నీ దరికి రప్పించుకుంటావు కదా. కూడని వారంటే ఈ లోకంలో 3 రకాలుగా ఉంటారు. ద్వేషంతో కొందరు, ఏం పట్టక ఉదాసీనులు కొందరు, ప్రేమ అధికమై తాము దరికి చేరితే స్వామికి ఎక్కడ మచ్చ అంటుతుందో అని కొందరు. కూడని వారిని తన బాణాలతో దరికి లాక్కుంటాడు. ఇక ప్రేమించి దూరం అయ్యే వాళ్లను తన అనునయంతో దరికి చేర్చుకుంటాడు స్వామి. నమ్మాళ్వార్ అలానే స్వామి నే దరికి రానే రాను, స్వామి నే దరికి రానే రాను, నాలాంటి అల్పుడు నీ వద్దకు వస్తే ఆ కాంతి అనే శ్వేత వస్త్రంకు మచ్చ అంటూ దూరంగా పోతుంటే స్వామి నమ్మాళ్వారిని నిలిపి వళవేల్ ఒలిగన్ అనే తిరువాయిముళి అనే దివ్య ప్రబంధంలో ఇలా అంటాడు స్వామి. నమ్మాళ్వార్ అనగనగా ఒక గోకులం. నేనే శ్రమించి గోవులని కాచా, పాలు పెరుగు వెన్న బాగా వచ్చాయి. కానీ నాకు అందకుండా వాళ్ళంతా దాచుకుంటున్నారయ్యా, తప్పెవరిది అంటే నమ్మాళ్వారు వారిదేనయ్యా అని చెప్తాడట. మరి నేను కష్టపడి సంపాదించింది దాచడం తప్పు కాదా, తప్ప కాదా అంటే తప్పేనయ్యా అని నమ్మాళ్వారు చెప్పారు. నీవు ఒక కుండ, దానిలో జీవుడి జ్ఞానమే పాలు, పెరిగిన ప్రేమే పెరుగు. మరి ఇదంతా నేను పండించింది కదా, మరి నాకు ఇవ్వకుండా తీసుకెళ్తున్నావే, తప్పెవరిది అంటే పాపం నమ్మాళ్వారు స్వామి లొంగిపోవాల్సి వచ్చింది పరమాత్మకు. గొప్పవాడై ఏ యోగ్యత లేని వారి వద్ద అరమరికలు చూపక ఉండే ఆ సౌశీల్యం అనే గుణంతో తను ప్రేమించిన వాళ్ళని దరికి తీసుకుంటాడు. ఇక ఉదాసీనులని తన అందం ప్రసాదం చూపి దరికి చేర్చుకుంటాడు. ఆలయాల్లో జరిగే తిరువీధి ఉత్సవాలు ఉదాసీనులని కటాక్షించడానికే. ఇంతవరకు నిన్ను ఎడబాసి ఎంత దుఃఖం కలిగించామో కదా, ఇన్నాళ్లకు నీ సన్నిధి చేరామయ్యా, నీ మాట పలకడానికి ఇష్టపడని ఈ లోకం ఉండ్రనై పొడి నీ నామాన్నే పాడేట్టుగా మమ్మల్ని మార్చుకున్నావు. పరై కొండు నీ పాట పాడి నీవిస్తానన్న వ్రత పరికరాలన్నీ స్వీకరించి యాం పెరు సమ్మానం, మేం గొప్ప సత్కారం పొందాలని అనుకుంటున్నాం. మేం చేసే వ్రతం మాకు ఏదో లాభం సత్కారం లభించడానికి కాదు, ఇవన్నీ నీవు ఇప్పించినవి కదా, అది నీకే వైభవం. చేతులకు వేసే కంకణం వ్యక్తికే ఆనందం కానీ చేతులకు కాదు కదా. నాడు పుకరం పరిచి నాళ్ నానార్క లోకం అంతా కీర్తించేలా సత్కారం కావాలి. విభీషణుడికి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయడం వల్ల లోకం రావణ్ణే కదా కీర్తించింది. ఇక ఒక్కో పరికరాలను అడగడం ప్రారంభించారు.
గురువుని ఆశ్రయం చేసినప్పుడు మనకు గురువు కొన్ని సంస్కారాలు చెప్తాడు కదా, వాటిని సూచిస్తోందా అన్నట్టుగా గోదా పంచ సంస్కార ప్రక్రియ చెబుతుంది. చూడగమే చేతికి ఒక కంకణం కావాలి, తొలై వలయ్య భుజానికి ధరించే ఆ ఆభరణం, తోడే చెవికి ధరించే ఒక ఆభరణం, చెవి పువ్వే చెవిపైకి పరిమళం కోసం ధరించే మరొక ఆభరణం, పాడగమే పాదాలకు ధరించే ఒక ఆభరణం, ఇవన్నీ కోరుతుంది గోదాదేవి. ఆచార్య ఆశ్రవణం చేసినప్పుడు, ఆచార్యులను ఆశ్రయించినప్పుడు చేతికో కంకణం, భుజానికో శంఖచక్రాలు, చెవికి అష్టాక్షరి మహామంత్రం, పరిమళాన్నిచ్చే ద్వయ మంత్రం, పాదాలు అన్నట్టు చరమ శ్లోకం అందిస్తారు మన ఆచార్యులు. ఎన్రైనయ్య పల్కల నున్ యామణి ఓం, మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో అవన్నీ ఇవ్వు. అడయ్యడు పోం, నూతన వస్త్రాలు కూడా కావాలి. జీవుడు భగవంతుణ్ణి చేరడానికి లభించిన వస్త్రం శరీరం. ఇది పాంచభౌతిక శరీరం. పరమపదానికి వెళ్లే ముందు విరజా నదిలో సూక్ష్మ శరీరం తొలగి పంచ ఉపషణ్మయ దివ్య విగ్రహం లభిస్తుంది. అతన్ పిన్నే అలా వేరే శరీరం లభించాక ఇక మాకు కావాల్సింది పాల్ షోరు మూడనై పెయుందు మురంగైవరి వార పరమాన్నం, అదే పరమపదం కూడి ఇరుందు. అందరూ కలిసి గోష్ఠిగా తినడానికి కుళిరుందు. ఈ కలయికతో మనం ఈ సంసార తాపం అంతా తొలగాలి. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి యొక్క ప్రవచనాన్ని ఇక్కడ వినిపించారు. ఇక మార్గశిర ధనుర్మాసం శ్రీ మాణిక్య వాచక తిరువంబాబాయి చిదంబరం నటీశ్వరుణ్ణి కీర్తించవలసిన 27వ పాశురం ఇక్కడ వివరిస్తున్నాను. అది పళం సువై ఎన అముడు ఎన అకిరుకు అరవ ఎన ఎళిదు ఎన అమరరుం అరియార్ ఇది అవన్ తిరు ఊరు ఇవాన్ ఎనవే ఎంగళై అండుకొండు ఇంగు ఎలుందు అరుళుం మధు వళర్ పోలిల్ తిరు ఉత్తర కోస మంగై ఉల్లాయ్ తిరుపెరుంతు రై మన్నా యదు ఏమై పడి కొలుం ఆరు అదుకేటోం ఎం పెరుమాన్ పల్లి ఎలుందు అరుళాయే. ఈ మాణిక్య వాచగారికి చెప్పిన దాని భావార్థం ఏంటంటే, పద్యానికి భావార్థం ఏంటంటే, అది ఆ పరబ్రహ్మం రుచి అని, అమృతం అని తెలుసుకోవడానికి అరుదైనదని, సులభమైనదని అమరులైన దేవతలు కూడా తెలుసుకోజాలరు. ఇదియే ఇతని మంగళకరమైన రూపం. ఇతడే అతడని తెలుసుకొని విధంగా మమ్మలను పరిపాలిస్తూ ఇక్కడ కొలువై ఉండి అనుగ్రహిస్తూ మధువులోలికే పూల తోటల శ్రీ ఉత్తర కోసం మంగై తిరుపెరుందురై అనే క్షేత్రంలో ఉత్తర కోసమంగైని తిరుపెరుందురై అని కూడా అంటారు. ఉత్తరలో నివసిస్తున్నావు. తిరుపెరుందురై స్వామి, ఏది మమ్ము సేవకులుగా చేసే విధానము చెప్పు, వింటాము. ఆ విధంగా సేవ చేసుకోవడానికి శయనం నుంచి లేచి దిగి నిద్రలేచి రావయ్యా ప్రభు, అనుగ్రహించవయ్యా అంటూ వేడుకుంటున్నాడు మాణిక్య వాచకర్ గారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.